ఈ నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తప్పితే ఇంకెవరికన్నా ఇంకే ఒక్కడన్నా ఉన్నారా ఇందులో అంతా కలిపి సీఎం గారికి బెంగళూరులో సెక్యూరిటీ లేదు కావాలంటే మీరు ప్రభుత్వం మీ దగ్గర ఉంది చూసి చెప్పండి కేవలం హైదరాబాద్లో సీఎం గారింటి దగ్గర మొన్న కొన్ని టీవీల్లో తెగ వార్తలు రాశారు జగన్మోహన్ రెడ్డి గారి లోటస్ పాండ్లో ఆక్రమణలో కొట్టేశారని సీఎం గారికి ఏం పనిర బాబు ఆక్రమణలకి సీఎం సెక్యూరిటీ వింగ్ సీఎం ఇంటి బయట పోలీసులు పొడుకుంటాకి ఆఫ్ డ్యూటీలో ఉన్న వాళ్ళు పడుకుంటాం కోసం తాత్కాలికంగా ఫుట్ పాత్ మీద రేకుల్ షెడ్ నిర్మాణం చేశారు ఈ రేకుల్ షెడ్ల నిర్మాణం తాత్కాలిక నిర్మాణాలు చంద్రబాబు నాయుడు గారి హైదరాబాద్ ఇంటి దగ్గర పాత రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఉన్నాయి ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్నాయి విజయభాస్కర్ రెడ్డి గారి దగ్గర ఇంటి దగ్గరే కట్టారు నేదురుమల్ జనార్దన్ రెడ్డి గారి ఇంటి దగ్గరే కట్టారు కిరణ్ కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరే కట్టారు రోషి గారి ఇంటి దగ్గరే కట్టారు అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర కూడా తాత్కాలికంగా సీఎం సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ వింగ్ వాళ్ళు తాత్కాలికంగా బ్యారెక్స్ పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఉండరు కాబట్టి మూడు గంటల మూడు గంటలకి షిఫ్ట్ మారుతారు కాబట్టి ఆ మారినప్పుడు పొడుకుంటాం కోసం బ్యారెక్స్ కట్టారు ఎవరో రెడ్డి గారికి నచ్చలేదు కమిషనర్ గారికి చెప్పారు పడేసారని చెప్పి చెప్పారు దాని అక్రమే జగన్ గారికి ఏం సంబంధం లోటస్ పాండ్ దగ్గర ఉన్నటువంటి పోలీసులతో సహా లెక్క కలిపి నేను చెప్పేది ఎట్ ఏ టైం నూట తొంభై ఆరు మంది ఉంటారు నూట తొంభై ఆరు మంది తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్తారు ఎక్కడి నుంచి వచ్చారు తొమ్మిది వందల యాభై ఆరు మంది అంటే సీఎం గారు బొంధు ఎంత దుర్మార్గంగా రాస్తాడంటే దీంట్లో రామాజీరావు గారు అబ్బాయి ఎంత దుర్మార్గంగా రాస్తాడంటే ఇరవై నాలుగు గంటలు మొత్తం బెజవాడ నుంచి సర్వీస్ రోడ్లు మొత్తం అంతా కూడా పోలీసులు మయం అంట ఎప్పుడు ఉన్నారండి సీఎం మూమెంట్ ఉంటే ఉంటారు సీఎం గారు బయటకు వెళ్తా అంటే ఎన్ రూట్ అంతా ఎయిర్పోర్ట్కి వెళ్తే ఎయిర్పోర్ట్ అంతా లేదా హెలిప్యాడ్ కొంటే హెలీప్యాడ్ ఎందుకు ఎందుకుంటారు అది లోకల్ అది సీఎం వెళ్తుంటే మినిస్టర్ వస్తుంటేనే బందోబస్తు చేస్తారు కదా వాళ్ళు లోకేష్ వెళ్తుంటే ఎన్ రూట్లో బందోబస్తు వీట్లేదా ఎవరు చెప్పారు వీట్లేదని మీరు చెప్తున్నారు నిన్నదాకా చంద్రబాబు నాయుడు గారి మీద డబ్బా కబులు రాశారు ఏమని చంద్రబాబు నాయుడు గారు నేను వెళ్తుంటే ట్రాఫిక్ ఆబద్దన్నాడని మీ ఇష్టం రండి ఈనాడుని అడుగుతున్నా టీవీ ఫైవ్ అడుగుతున్నా ఏబిఎన్ అడుగుతున్నా చంద్రబాబు నాయుడు వెళ్తుంటే ట్రాఫిక్ ఆపకుండా పలానా ఊర్లో ట్రాఫిక్ ఆపట్లేదు గజవాడతో సహా ఎక్కడ ఆపట్లేదు మరి మీరు రాశారు కదా ట్రాఫిక్ ఆపుతున్నా నా కోసం ఆపుబాకండి అని చంద్రబాబు నాయుడు గారి కారు ఏ సిగ్నల్ దగ్గరన్నా ఆగిందా లేదా ఆ రూట్లో చంద్రబాబు నాయుడు గారి కారుతో పాటు కానవాయితో పాటు ఎవరి కార్లన్నా కానీ మోటార్ సైకిల్ కానీ వెళ్ళినాయా ఫోటోలు టీవీలో అన్నా వార్తలు చూపిస్తారా మీరు జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మతో స్కూల్స్ పుస్తకాలు వచ్చేసినాయి అట్లాగే స్కూల్ సామాను వచ్చేసినాయి బెల్ట్లు అన్నీ జగన్మోహన్ గారు పెట్టే ఉన్నాయి అయినా సరే ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా ఫేక్ న్యూస్ ఉంటుందో చూడండి ఫేక్ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ధర్మాత్ముడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాల భావాలతో ప్రజల డబ్బు వృధా కాకూడదు అవన్నీ కూడా పంచిపెట్టేయండి అని చెప్పాడంట మొత్తం స్టిక్కర్లేసి పంచిపెట్టారు బెల్ట్ మీద స్టిక్కర్లు బ్యాగ్ మీద వైట్ స్టిక్కర్లు సచ్చి చెడి మాస్టర్లను డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం స్టిక్కర్లు అతికిచ్చి పంచిపెట్టారు ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే కబుర్లు ఇవన్నీ కూడా చెప్తారు ఇవాళ నూట తొంభై ఆరు మంది అట్ ఏ టైం జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేసే సెక్యూరిటీ సిబ్బంది ఆయన కేటాయించబడిన సిబ్బంది నూట తొంభై ఆరు మంది అయితే హైదరాబాద్ లోటస్ పాండు ఆయన ఇల్లు తాడేపల్లి ఇల్లు ఆఫీసు అన్నీ కలిపి ఆయన కేటాయించబడిన వాళ్ళు నూట తొంభై ఆరు మంది అయితే వీళ్ళు తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అని చెప్పి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు జీతాలంట నేను ఇదే అడుగుతున్నా చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంత అయినా జీతాలు